ఏం లేదు ఆడ. వాళ్ళందరినీ ఖాళీ చేపియాలి. బెంచ్ పేరు ఇంకో కుర్చీ పేరు చెప్పి ఆ ల్యాండ్లన్నిటినీ లీజ్ పద్ధతిలో తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకోవడానికి ఇదంతా చేస్తున్నారు. అన్ని ఎకరాల ల్యాండ్ తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ఉద్యోగులకు క్వార్టర్స్ కూడా లేకుండా రేపొద్దున వాళ్ళందరూ ఎవడొచ్చినా బాడిగిళ్ళలో పోవాలి. అంటే మీరు B camp, C camp total acquire చేస్తే ఈవెన్ జాయింట్ కలెక్టర్ కావచ్చు, డిఐజీ బంగ్లా కావచ్చు, ఇవన్నీ అక్వైర్ చేసినప్పుడు చేయండి. చిన్న ఉద్యోగులే దొరికినారా మీకు? డిఐజీ బంగ్లా ఉంది, జాయింట్ కలెక్టర్ బంగ్లా ఉంది, జిల్లా ఆఫీసర్ల బంగ్లాలు అన్నీ ఉన్నాయి. చిన్న చిన్న ఉద్యోగులు కరెంటు కట్ చేస్తారా? వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వకుండా. ఇంతవరకు దానిలో ఉన్నటువంటి ఉద్యోగులకు నోటీసులు కూడా ఇవ్వలే. పోనీ మేము దాంట్లో ఫలానా డెవలప్ చేయాలనుకుంటున్నారు అనేది ఒక ప్రణాళిక ఏమన్నా మీరు ఇచ్చినారా? అధికారం ఉంది కదా చేతిలోని అందరు కరెంటు కట్ చేయడము.